గారు, ముందుగా అరవింద్ పేరు చెప్పగానే గుర్తొచ్చేటువంటి ఒక ఫస్ట్ కాంట్రవర్షియల్ ఇష్యూ పసుపు బోర్డు. పసుపు బోర్డుకి సంబంధించి లాస్ట్ ఎలక్షన్స్లో జరిగినటువంటి చర్చ, ఎన్నికల తర్వాత జరిగిన వ్యవహారాలు అన్నీ చూసాము. అయితే ఇటీవల ప్రధానమంత్రి మోదీ మహబూబ్నగర్ వేదికగా పసుపు బోర్డు పెడుతున్నాము అని ప్రకటించారు తప్ప అది ప్రకటనకే పరిమితమైంది. కనీసం ఎక్కడ పెడుతున్నారు, ఎలా పెట్టబోతున్నారు అనే విషయంలో కూడా స్పష్టత లేదు అన్నది మీ ప్రత్యర్థుల మాట. ఏం చెప్తారు?
రాష్ట్రపతి ఉత్తర్వులు కూడా, గెజెట్ కూడా ఇష్యూ అయింది, క్యాబినెట్ తీర్మానం అయిపోయింది, రాష్ట్రపతి ఉత్తర్వులు కూడా వచ్చినాయి. ఈ దేశంలో అనేక బోర్డులు ఉన్నాయి. సో ఒక సైంటిఫిక్ అప్రోచ్ తోటి ఎక్కడెక్కడ ఆఫీసులు పెట్టాలన్నది అది ప్రభుత్వం నిర్ణయం చేసుకోవాలి. రాష్ట్రపతి ఉత్తర్వులు వచ్చినాక ప్రకటనకే పరిమితం అయిందనడం తప్పు.
పసుపు బోర్డుకు సంబంధించి చర్చ జరుగుతున్న సందర్భంలోనే స్పైసెస్కి సంబంధించిన బోర్డు రాబోతోంది అనేటువంటి ఒక ప్రకటన రావటం, ఆ సందర్భంగా మనకి స్పైసెస్ బోర్డే వస్తే ఇక పసుపు బోర్డు ఎందుకు, పసుపు బోర్డు అనేది ల్యాండ్లైను, స్పైసెస్ బోర్డు అనేది అంతకంటే అడ్వాన్స్డ్గా ఉండేటువంటి మొబైల్ ఫోను, యాపిల్ ఫోన్ అని మీరే చెప్పారు. కానీ ఈరోజు పసుపు బోర్డు చాలా గొప్పది అని ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
అదే
మీ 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 మాటల మధ్య తేడాకి మీరేం సమాధానం చెప్పుకుంటారు?
అప్గ్రేడెడ్ పసుపు బోర్డు పెడుతున్నాం. ఇప్పుడు TV9లో నేను చాలాసార్లు ఇంటర్వ్యూ చేశాను, ఇది కూడా ఇంటర్వ్యూయే.
అప్గ్రేడెడ్ పసుపు బోర్డు అంటే?
దీనికి కొంచెం కాన్సెప్ట్ మార్చారు. సో టర్మరిక్ బోర్డు అన్నది ఇప్పుడు పెట్టేది విత్ లేటెస్ట్ అప్రోచ్ పెడతారు, ఆ ఎక్స్పోర్ట్స్ విపరీతంగా పెంచేటట్టు. ఇంకోటి, పోస్ట్ కోవిడ్ పసుపు has become more viable for Indian economics. So definitely they will invest in all angles more and ఈ కొత్త ఆఫీసెస్ ఎక్కడైతే పెట్టాలో దానిపైన అప్రోచ్ వర్క్ చేయటము. ప్లస్ పసుపు బోర్డు పెట్టినప్పుడు క్యాబినెట్ తీర్మానంలో ఒక విషయం ఉంది. ఇవాళ 1600 కోట్లు ఎక్స్పోర్ట్ చేస్తున్నాము పసుపు ప్రోడక్ట్స్. 2030 కల్లా దాన్ని 6400 కోట్లకి టార్గెట్ ఇచ్చి పెట్టారు. ఏదో కాంగ్రెస్ పార్టీ వాళ్ళలాగా ఎలక్షన్ మేనిఫెస్టోలో ఇష్టమున్నది రాసేసి తర్వాత వైట్ పేపర్లు రిలీజ్ చేసుకొని తలవగలు కొట్టుకొని అట్లా మోడీ గారి ప్రభుత్వం పనిచేయదు.